Janasena Nagababu ఆస్తులెంత? Chiranjeevi, Pawan Kalyan దగ్గర అప్పులు. Janasena మొదలైన నాటి నుంచి పార్టీకి మద్దతుగా నిలుస్తున్నారు నాగబాబు. ఓవైపు Chiranjeevi పెద్దగా రాజకీయాలపై ఆసక్తి చూపని సమయంలో కూడా నాగబాబు Pawan Kalyan వెన్నంటే నిలిచారు. ఈ నేపథ్యంలోనే గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో Janasena భారీ విజయం సాధించింది. 100% స్ట్రైక్ రేటుతో పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయాన్ని అందుకుంది. అయితే నాగబాబు మాత్రం ఎన్నికల బరిలో నిలవలేదు. అనకాపల్లి ఎంపీగా అవకాశం ఇస్తారని ప్రచారం జరిగినా దానికి నాగబాబు ఆసక్తి చూపలేదని వార్తలొచ్చాయి. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత నిర్వహిస్తున్న ఎమ్మెల్యేల కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాగబాబుకు అవకాశం ఇచ్చారు. పొత్తు ధర్మంలో భాగంగా ఎన్డీఏ కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థిగా Janasena పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు నామినేషన్ దాఖలు చేశారు. ఈ క్రమంలోనే నాగబాబు ఎన్నికల సంఘానికి సమర్పించిన అఫిడవిట్లో తన ఆస్తులు, అప్పుల వివరాలను వెల్లడించారు. మరి నాగబాబు ప్రకటించిన అప్పులు, ఆస్తుల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. పవన్, చిరు దగ్గర అప్పులు. నాగబాబు తన ఎన్నికల అఫిడవిట్లో మెగా బ్రదర్స్ వద్ద అప్పున్నట్లు పేర్కొన్నారు. Chiranjeevi దగ్గర 28.48 లక్షలు, Pawan Kalyan దగ్గర 6.90 లక్షలు అప్పు తీసుకున్నట్లు నాగబాబు ప్రకటించారు. అలాగే బ్యాంకు హౌసింగ్ లోన్ 56.97 లక్షల రూపాయలు, కారు లోను 7.54 లక్షలు ఉన్నట్లు పేర్కొన్నారు. మొత్తం ఆస్తులు ఎంతంటే, నాగబాబు తనకు మొత్తం 70 కోట్ల రూపాయల విలువైన ఆస్తులున్నాయని, తనపై ఎలాంటి క్రిమినల్ కేసులు లేవని స్పష్టం చేశారు. ఇక నాగబాబు తనకు మొత్తం 59 కోట్ల రూపాయల విలువైన చరాస్తులు ఉన్నట్లు తెలిపారు. మ్యూచువల్ ఫండ్స్, బాండ్లు 55.37 కోట్లు, చేతిలో 21.81 లక్షలున్నట్లు పేర్కొన్నారు. ఇక బ్యాంకు నిల్వలు 23.53 లక్షలు, ఇతరులకు ఇచ్చిన అప్పులు 1.03 కోట్లుగా వెల్లడించారు. అలాగే తనకు 68.28 లక్షల రూపాయల విలువైన బెంజ్ కారు, 11.04 లక్షల హ్యుందాయ్ కారు ఉందన్నారు. వీటితో పాటు 57.99 లక్షల విలువైన 724 గ్రాముల బంగారం, భార్య వద్ద 55 క్యారెట్ల వజ్రాలు, 20 కేజీల వెండి ఉన్నట్లు పేర్కొన్నారు. భూముల వివరాలు. నాగబాబు తాను ఇచ్చిన ఎన్నికల అఫిడవిట్లో హైదరాబాదు పరిసరాల్లో 11 కోట్ల రూపాయల స్థిరాస్తులు ఉన్నాయని తెలిపారు. రంగారెడ్డి జిల్లాలో 5.3 కోట్ల విలువైన 2.39 ఎకరాల భూమి, మెదక్ జిల్లా నర్సాపూర్లో 82.80 లక్షల విలువైన 8.28 ఎకరాల భూమి, రంగారెడ్డి జిల్లా టేకులాపల్లిలో 53.50 లక్షల విలువైన 1.07 ఎకరాల భూమి, మణికొండలో 2.88 కోట్ల రూపాయల విలువైన విల్లా ఉన్నట్లు పేర్కొన్నారు.